గొంతుకలారా ఎక్కడున్నారు? ఓ కుటుంబం, అన్నగారి కుటుంబం. సీఎం తమ్ముడు కొండలరెడ్డికి కాన్వాయి, 2+2 గన్మెన్ భద్రతకు కూడా ఇచ్చిన సర్కార్. ఓకే. వికారాబాద్ జిల్లా సమావేశంలో సీఎం అన్న ఎలాంటి హోదా లేకుండా పాల్గొన్న తిరుపతి రెడ్డి. వీళ్ళు ప్రజాప్రతినిధులు కాదు, ఎలాంటి హోదాల్లో లేదు, అయినా అధికారిక సౌకర్యాలు కల్పిస్తున్న యంత్రాంగం. పైగా కేసీఆర్ది కుటుంబ పాలన అని సీఎం విమర్శలు. ఒక్కసారి చూడాలి, నేను మళ్ళీ మళ్ళీ అందుకే చెప్తున్నా. ఫోటోలో కనిపిస్తున్న ఏంది ఫస్ట్ ఇది చూద్దాం. నెంబర్ 1, ఫోటోలో కనిపిస్తున్న అధికార కాన్వాయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ్ముడు కొండలరెడ్డిది. కామారెడ్డిలో ఈ నెల 14 కాంగ్రెస్ కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో ఆయన అధికారిక లాంఛనాలతో అట్టహాసంగా ఇలా తరలివచ్చారు. దీని మీద రేవంత్ రెడ్డి చర్యలు తీసుకున్నాడు. ఇది యాక్సెప్టబుల్ అయిపోయింది, ఆయన చర్యలు తీసుకున్నాడు. సో వాళ్ళ తమ్ముడికి సంబంధించిన అధికారులను సస్పెండ్ చేసిండు. పాపం నిజంగా చెప్తున్న అధికారులారా, మీరు ఏంది అంటే గులాం, ఈ రాజకీయ నాయకులకు దయచేసి మీరు బానిసలుగా చేయకండి. మీ దండం పెడతా కాలుముక్త. You are a post graduater. నేను హోంగార్డ్ది కూడా నిన్న సర్టిఫికేషన్ ఎంత చదువుకున్నావు అన్నా అని అడిగిన ఒక 30 మందిని పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి అన్న ప్లీజ్ అన్న, ఇగో వీళ్ళ కోసం పోతే మీ ఉద్యోగాలు పోతాయి. కొండలరెడ్డి కాన్వాయ్లో మన రేవంత్ రెడ్డి సస్పెండ్ చేసిండు, ఇది ఓకే యాక్సెప్టెడ్ నేను కూడా. ఇక రెండోది ఫోటోలో ఉన్నది కూడా కొండలరెడ్డి. ఆయనకు పోలీస్ కాన్వాయ్తో పాటు 2+2 గన్మెన్ భద్రతను కూడా ప్రభుత్వం కేటాయించినట్లు తెలిసింది. ఈ ఫోటోలో కొండలరెడ్డి వెనుక నిలబడిన గన్మెన్లను చూడవచ్చు. సరే, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నాడు అంటే ఇప్పుడు ఏంది, ఇమాన్ షాకు గన్మెన్ ఇస్తే ఆ మనవనికి ఎట్లా ఇచ్చినామని మనం ప్రశ్నించినాం గతంలో. మనం ప్రశ్న ఒప్పుకోవాలా భయ్, నేను ఒప్పుకుంటానా, నేనే కదా మాట్లాడి, నేను ఒప్పుకుంటున్నా వాళ్ళ కుటుంబానికి ఏ విధంగా భద్రత ఇచ్చినామని నేను. మరి ఇవాళ మరి మీ కుటుంబానికి ఎట్లా భద్రత ఇస్తున్నారు రేవంత్ రెడ్డి గారు? I request you Revanth Reddy గారు, ఏంది పరిస్థితి? ఇక మూడోది ఏది, మంగళవారం అసెంబ్లీ ప్రాంగణంలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అధ్యక్షతన వికారాబాద్ జిల్లా అభివృద్ధి కార్యాచరణ ప్రణాళిక సమావేశం నిర్వహిస్తున్న చిత్రం ఇది. ఇందులో ఎడమ వైపు నుంచి చివరి వైపులో కూర్చున్న వ్యక్తి పేరు తిరుపతి రెడ్డి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి స్వయాన అన్న. బుధవారం కలెక్టరేట్కు వెళ్లి కలెక్టర్ ముందే సోఫాలో కూర్చుని అందరినీ ఆజామాయిషి చేసినట్లుగా కనిపిస్తున్నది. ఇగో ఇక్కడ మీకు కనబడతలేదా? ఇగో థర్డ్ వన్. ఎస్, ఇప్పుడు ఎవరిది కుటుంబ పాలన? రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావుది కుటుంబ పాలన. ఆ కుటుంబ పాలన అంటూ అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డిది కుటుంబ పాలననా? ఒకసారి మనం ప్రశ్నిస్తాం. ఎందుకు అంటే తెలంగాణ ప్రజలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా, నిజాలను నిర్భయంగా చెప్తా, చెప్తూనే ఉంటా. ఎందుకు అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి, వాస్తవ కోణాలను కూడా తెలుసుకోవాలి. లేకపోతే మనం చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. రేపు రేపు భవిష్యత్తులో కూడా ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవడంలో కూడా ఇబ్బంది. అన్న నీ ప్రాబ్లం ఏంటన్నా, నువ్వు అప్పుడు ప్రశ్నిస్తున్నావు ఇప్పుడు ప్రశ్నిస్తున్నావు అంటే నాకు జర్నలిజం అంటే పిచ్చే.
రాజకీయం అంటే అసహ్యం. రాజకీయం ఎలాంటి రాజకీయం ఇష్టం తెలుసా? నిడారంభరంగా, ఎలాంటి ఆర్భాటాలు హంగులు లేకుండా వెళ్ళి ప్రతి పనిని కూడా ప్రజలకు చేరువలో ఉండి, ప్రజల మధ్యలో ఉండి సమస్యలు పరిష్కరిస్తూ అందరి మధ్యలో ఉండే నిజమైన రాజకీయం కావాలి. సో ఇప్పుడు మరి రేవంత్ రెడ్డిది కుటుంబ పాలన అంటారా, కేసీఆర్ది కుటుంబ పాలన అంటారా, లేకపోతే ఆ ముఖ్యమంత్రి కుర్చీలో కూకుంటేనే కుటుంబ పాలన అవుతుందని మీరు అంటారా? తెలంగాణ ప్రజలారా ప్లీజ్ దీనికి సంబంధించి మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా? మీ ముందు నేను పెడుతున్నా వాస్తవాలని చెప్తున్నా, దీని మళ్ళా కాదు కూడదు అంటే మాత్రం బద్దలు భాషంగాలు అవుతాయి. వాస్తవాలను మాత్రమే నేను పెట్టిన. నేనేం చెప్తున్నా అంటే నిజాలని చెప్తున్నా. లేదు కుదరదు కాదు నువ్వు ఏంది బీఆర్ఎస్ కమ్ముడు, నేను చెప్పిన అన్నిటికీ క్లారిటీ ఇచ్చిన, మళ్ళీ మళ్ళీ ఇచ్చే ఓపిక నాకు లేదు. ఇప్పుడు దీన్ని ఏమంటారు మీరే చెప్పాలి మరి నాకు. సరే, మొన్నటి వరకు రంజిత్ అన్న పోరాటం చేసిండు బీఆర్ఎస్ పార్టీ మీద చేసిన, మీ కళ్ళ ముంగట చేసిన. మళ్ళీ ఇప్పుడు ఎవడన్నా చేయలే అంటే కూడా మరి వాడు ఏడున్నాడో కూడా తీసుకొచ్చి మాట్లాడదాం. మరి ఇప్పుడు దీన్ని ఏమంటారు? ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోగానే ఆ విధంగా అవుతుందా లేకపోతే ఏమవుతుంది? ఇది ఇప్పుడు మరి అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి గారే సమాధానం చెప్పాలి. దీనికి ఎవరు చెప్పినా నేను యాక్సెప్ట్ చేయ. రేవంత్ రెడ్డి గారే దీన్ని వివరణ ఇవ్వాలి, లేకపోతే వీళ్ళ చుట్టూ ఉన్న అధికారులందరినీ సస్పెండ్ చేయాలి. వాళ్ళ తమ్ముళ్ళ మీద కూడా అన్నల మీద చర్యలు తీసుకుంటాడా లేదా, ఇవన్నీ మనం వేచి చూడాల్సిన ధోరణిలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇది ఒక విషయం అండి. సో ఒకటి నిరుద్యోగ భృతి భట్టి విక్రమార్క నేను చెప్పిండు, నిరుద్యోగ, దాంతోపాటు వీళ్ళ కుటుంబ పాలన. మూడోది ఈ 6,71,757 కోట్లకు సంబంధించి అప్పయిందంటే అభివృద్ధి జరగకుండా కేసీఆర్ 6,71,757 కోట్లు తిన్నాడా, లేకపోతే వాళ్ళ సుట్టపోళ్ళకి ఇచ్చిండా, వాళ్ళ బంధువులకు ఇచ్చిండా, దోస్తులకు ఇచ్చిండా, బతకమని ఎవరికి ఇచ్చిండు? అభివృద్ధి అవినీతి జరుగుతూనేమో జరిగిందని నిరూపించండి, అవినీతి జరగని ఎడల అభివృద్ధి జరిగిందని గుర్తించాలి. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి బస్తీమే సవాల్. ఇది తెలంగాణ ప్రజల నుంచి వస్తున్న మాట. చాలామంది మోసం చేయడానికి పాపం తెలంగాణ ప్రజల అమాయకులు, వాళ్ళని మోసం చేయడానికి ఒక్కొక్కడు ఒక్కొక్క రంగులు, సీతాకోక చిలుక లెక్క మారిపోతున్నారు, బొంత పురుగు లెక్క, తర్వాత రకరకాల ఏషాలు వేస్తాను, ఒక్కొక్కడి ఏషం కట్టిస్తాయి. కానీ ప్రశ్నించే గొంతుకలు రెడీ అయిందా? ప్రశ్నించే గొంతుకలకు సంబంధించి ముఖ్యంగా 10 ఛానళ్ళు మేము చాలా ఘోరమైన పోరాటం చేసినాం. ఆ పోరాటం చేసిన 10 ఛానళ్ళు ఈరోజు నాడు రోడ్డు మీద పడ్డాయి, ఇవాళ రోడ్డు మీద పడతాయి, రేపు రోడ్డు మీద పడతాయి. సింపుల్, అది దాంట్లో ఏం ఉండదు, మీరు గుర్తుపెట్టుకోరు. సో మొత్తానికి దీనికి సంబంధించి ఏం జరుగుతుంది అనేది మనం వేచి చూడాలి.